Thanneer Harish Rao గారు.
స్పీకర్ సార్, ఇప్పుడు రెండు విషయాలు. బేసికల్లీ మంత్రి గారు దాదాపు I think one hour forty five minutes presentation ఇచ్చారు. సో దాంట్లో చాలా విషయాలు సత్యదూరమైనటువంటి విషయాలు కూడా చెప్పారు. అయితే సార్, ఇప్పుడు ఈ రన్నింగ్ కామెంటరీ బంద్ చేస్తే మంచిది సార్, దయచేసి కోఆపరేట్ చేయమనండి. ఒకటి. రెండవది రెండవది సార్, ఒక నిమిషం సార్.
నే నేను అంది నేను మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు నేను అందుకే మీకు మీకు సలహా ఇచ్చిన, మీ మీరు రన్నింగ్ కామెంటరీ ఆపేస్తే అక్కడి నుంచి రన్నింగ్ కామెంటరీ రాదని చెప్పేసి దయచేసి దయచేసి మాట్లాడదు.
ఎస్, నేను చాలా thank you sir. ఇప్పుడు మేము రెండు మూడు చోట్ల మంత్రి గారు అబద్ధాలు చెప్తే అక్కడ మాత్రం ఫాల్స్ అని నేను మాట్లాడాను. But otherwise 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 we were silently hearing. So ఒకటి సార్, రెండు, అవును మరి మీరే బిచ్
సార్, గౌరవ గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారికి తెలుసు, పార్లమెంటరీ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏందో తెలుసు. వారు ఇంతకుముందు మాట్లాడిన పదాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే it's we will set a trend sir, nothing.
అయితే I I stand for correction. I agree with Sridhar Babu, fairly I agree. ఒకటి అయితే ఒకటి సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే, గౌరవ సభానాయకులు బయట మాట్లాడుతూ ఎన్ని గంటలైనా చర్చిద్దాము, మీకు ఎంత సమయమైనా ఇస్తాము అని స్పష్టంగా సభానాయకుల వారు చెప్పారు. ఇంత మంచి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద ముప్పై నిమిషాలు మాట్లాడడం అంటే అది అయ్యే పని కాదు. I require at least two hours. I request I request honourable speaker at least give us two hours time, number one. Number two number two గౌరవనీయులైన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ గౌరవనీయులైన ఇతర మంత్రులు, ముఖ్యమంత్రి గారైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే నోట్ చేసుకోమనండి. నాకేదన్నా క్లారిటీ ఇవ్వాలనుకుంటే నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడితే అది బాగుంటుంది సార్. ఏమవుతుందంటే ప్రతిసారి మేము మాట్లాడినప్పుడు సడన్గా వాళ్ళు లేచి ఏదో ఒక విషయాన్ని, కొత్త విషయాన్ని మా మీద జల్తారు. నేను దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలో ఏం జరుగుతుంది అంటే నా సబ్జెక్ట్ టైం అనేటువంటిది తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే టు డీవియేట్ వాళ్ళు వేరే టాపిక్ని తెస్తా ఉన్నారు. I sincerely request, ఒకవేళ ఇంటర్ఫియర్ అయ్యేది ఉంటే ఇరిగేషన్ మినిస్టర్ గారినో, సీఎం గారినో, ఎల్ఏ మినిస్టర్ గారిని ఇంటర్ఫియర్ కమ్మనండి. కానీ ఏ మంత్రి గారైనా ఏ సభ్యుడైనా లేచి ఇంటర్ఫియర్ అయిపోతే ఏమవుతుందంటే సబ్జెక్ట్ మీద ఒక క్వాలిటేటివ్ డిస్కషన్ జరగడానికి అవకాశం ఉండదు. So I request sincerely through you the government, so please let it let them not interfere. నాది అయిపోయేదాకా కూడా దయచేసి ఇంటరప్ట్ చేయొద్దని మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తాను. అయితే అధ్యక్ష, ఎస్ సార్,
హరీష్ రావు గారు, మీరు సీనియర్ సభ్యులు, ఎల్ఏ మినిస్టర్గా కూడా పనిచేశారు. మీరు మీ మీరు ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇరిగేషన్ మంత్రికి, ఎల్ఏ మినిస్టర్కు, సభాపతి నాయకునికి అవకాశం ఉంటుంది, అది మీకు కూడా తెలుసు.
వారు మాట్లాడమన్నా సార్, నేను అదర్ దాన్ that అన్న, వారు కాకుండా ఇతరులు వద్దన్నా.
Okay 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 right right.
అయితే.